Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ని ప్రవేశపెట్టింది. దాని పేరే తర్వాత నేషనల్ పెన్షన్ స్కీమ్ అయింది. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో ఒక స్కీమ్ రాబోతున్నాం అని చెప్పింది. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఇంకా విడుదల చేయలే. అయితే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి కొత్త పెన్షన్ విధానం వచ్చిన తర్వాత కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం అని అంటున్నాం. అంటే ఎంప్లాయీ కొంత డబ్బులు వేసుకుంటున్నారు, గవర్నమెంట్ కొంత డబ్బులు వేస్తుంది, ఆ పద్ధతి అది నడుస్తుంది. అయితే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభమై, అంటే ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషను, అడ్వర్టైజ్మెంటు, దానికి అప్లై చేసుకోవటం, వేకెన్సీలను గుర్తించటం, వేకెన్సీలు ఫిలప్ చేయటానికి ప్రక్రియ ప్రారంభమైతే ఆ ప్రక్రియలో పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయిన వాళ్ళు లేదా ఆ ప్రాసెస్ అంతకుముందే వేకెన్సీస్, క్లియర్ కట్ వేకెన్సీస్ గుర్తించి ఆ వేకెన్సీస్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కంటే ముందు నాటివి అయి ఉంటే వాళ్ళకి పాత పెన్షన్ విధానమే అమలు చేయటానికి అంగీకరిస్తూ కేంద్ర ప్రభుత్వం Department of Pension and Pension Welfare కేంద్ర ప్రభుత్వంలో ఆ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేసిన ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానం వర్తించేలాగా ఒక ఆర్డర్ ఇచ్చింది. అయితే బిఎస్ఎన్ఎల్లో వన్ టెన్ టూ థౌజండ్ నుంచి బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అయింది. అంతకుముందు డిఓటీలో ఉన్నది. ఆ టైం నాటికి వివిధ పోస్టులలో సెలెక్ట్ అయ్యి ఆ పోస్టుల ట్రైనింగ్లో ఉండటము, లేదా సెలెక్ట్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ కోసం వెయిట్ చేయటము, ట్రైనింగ్ మధ్యలో ఉండటము జరిగి ఒకటి పది రెండు వేల తరువాత రిక్రూట్మెంట్ బిఎస్ఎన్ఎల్ చేసిన ఉద్యోగస్తులకి మీరు రిక్రూటెడ్ బై బిఎస్ఎన్ఎల్ అంటే మీకు నియామక పత్రం బిఎస్ఎన్ఎల్ ఇచ్చింది కాబట్టి బిఎస్ఎన్ఎల్ ఏదైతే ఇచ్చిందో వాళ్ళకి పాత పెన్షన్ విధానాలు చెల్లవు. రిక్రూట్మెంట్ ఎవరిచ్చారు అనేది, నియామక పత్రం ఎవరిచ్చారు అనేది ఇంపార్టెంట్ అని చెబుతూ డిఓటి క్లారిఫికేషన్ ఇచ్చి ఎవరైతే ఒకటి పది రెండు వేల తర్వాత బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయ్యారు, రిక్రూట్ అయ్యారు, వాళ్ళకి పాత పెన్షన్ విధానం వర్తించదు అని చెప్పి క్లియర్ కట్ ఆర్డర్ ఇచ్చింది. ఇటీవల పెన్షన్కు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనేక ఉత్తర్వులను ఎండార్స్ చేసిన డిఓటి ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నాటికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఆల్రెడీ బిగిన్ అయిపోయి వేకెన్సీస్ పాత విధానంలోనే ప్రాసెస్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇస్తాము అని చెప్పిన ఉత్తర్వు మాత్రం మనకు ఎండార్స్ చేయటం కానీ, ఈ ఉత్తర్వులు నేను ఒకటి పది రెండు వేల సంవత్సరం వాళ్ళకి వర్తింపజేస్తానని కానీ డిఓటి ఆ ఉత్తర్వుని ఎండార్స్ చేయలే. ఇప్పుడు ఒక కేసు మనకు CAT Bihar Central Administrative Tribunal Lucknow బ్రాంచ్లో, ఉత్తరప్రదేశ్, లక్నో అంటే ఉత్తరప్రదేశ్ అయింది. ఈ దీంట్లో వీళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్ డిఓటి సమయంలోనే ప్రారంభమైంది. అంటే A D telecom, assistant director telecom వాళ్ళు ఇరవై ఐదు స్టెనోగ్రాఫర్ల పోస్టులని ఖాళీలుగా గుర్తిస్తూ ఆ ఖాళీలను ఫిలప్ చేయాలి కాబట్టి నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి ఐదు పది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఒక లెటరు, మళ్ళీ దానికి రిమైండర్ ముప్పై ఏడు తొంభై తొమ్మిదిన మరో లెటరు స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి పంపించి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళని ఈ ఇరవై ఐదు స్టెనోగ్రాఫర్ల పోస్టులని ఫిలప్ చేయండి అని చెప్పారు. అందులో వాళ్ళు ఇచ్చిన లెటర్ ఎప్పుడు, వేకెన్సీలు గుర్తిస్తూ ఇచ్చిన లెటర్ ఐదు పది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. రిమైండర్ ఎప్పుడు ఇచ్చారు? ముప్పై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇచ్చారు. స్టాఫ్ సెలక్షన్ కమిషను మే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎగ్జామ్ కండక్ట్ చేసింది. ఎగ్జామ్ రిజల్ట్స్ ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినాయి. తరువాత మెయిన్ ఎగ్జాము పదహారు ఏడు రెండు వేల సంవత్సరంలో జరిగింది. వెంటనే ఆ మెయిన్ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి స్కిల్ టెస్ట్ కూడా జరిగింది. స్కిల్ టెస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులు జూలై నెల రెండు వేల ఒకటిలో జరిగింది స్కిల్ టెస్ట్. ఫైనల్ రిజల్ట్స్, ఈ స్కిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్ నవంబర్ రెండు వేల ఒకటిలో ప్రకటించారు. అందులో కొంతమంది బిఎస్ఎన్ఎల్కి అలాట్ అయ్యారు, అంటే అప్పటికి డిఓటీకి అలాట్ అయ్యారు.
నవంబర్ రెండు వేల ఒకటి నాటికి బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైంది. ఒకటి పది రెండు వేల సంవత్సరంలో ఏర్పడింది. తర్వాత ఏర్పాటు చేసిన తేదీని సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. పదహైదు తొమ్మిది ఫిఫ్టీన్ నైన్ టూ థౌజండ్లో బిఎస్ఎన్ఎల్ ఏర్పడినట్టుగా అమెండ్మెంట్ ఇచ్చారు. బిఎస్ఎన్ఎల్ ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అలాట్ చేసిన ఉద్యోగుల యొక్క రిక్రూట్మెంటు అక్టోబర్ రెండు వేల రెండులో చేసింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఆరు ఐదు రెండు వేల మూడులో ఈ స్టెనోగ్రాఫర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిఎస్ఎన్ఎల్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. ఏమని, సార్ మా ప్రాసెస్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ప్రారంభమైంది, మేము బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు కంటే ముందే మే రెండు వేల తొం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎగ్జామ్ రాశాము, ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎగ్జామ్ పాస్ అయ్యాము, మెయిన్ ఎగ్జామ్ కూడా జూలై రెండు వేల సంవత్సరంలో పాస్ అయిపోయాం. కాబట్టి మేము ఆల్రెడీ సెలెక్టెడ్ లిస్టులో ఉన్నాము. కాబట్టి మాకు ఎవరికైతే డిఓటీ నుంచి అబ్జార్బ్ అయిన పెన్షనర్లకి ఏవైతే బెనిఫిట్లు ఇస్తున్నాయో మాకు కూడా అవే బెనిఫిట్లు కొనసాగించండి అని చెబుతూ ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. అయితే ఈ రిప్రజెంటేషన్ని రిజెక్ట్ చేసింది బిఎస్ఎన్ఎల్. అప్పుడు వీళ్ళు రిట్ పిటిషన్ నెంబర్ అరవై ఎనిమిది సున్నా ఎనిమిది అబ్లిక్ రెండు వేల ఐదు రెండు వేల ఐదులో లక్నో హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అయితే లక్నో హైకోర్టు ఈ పిటిషన్ని విచారించవలసిందిగా క్యాట్ లక్నోని ఆదేశించింది. అప్పుడు ట్రాన్స్ఫర్ అయిన case T A oblique two dash two thousand sixteen T A oblique two dash two thousand సిక్స్టీన్లో లక్నో క్యాట్లో ఈ విచారణ జరిగింది. అందులో ఇరుపక్షాలు తమ వాదనని వినిపించినాయి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ బిగిన్ కావటము అననంటే పోస్టులని ఐడెంటిఫై చేయటం, ఆ పోస్టులకి అడ్వర్టైజ్మెంట్ కాల్ఫర్ చేయటం, ఫిలప్ చేయటానికి. ఆ ప్రాసెస్ నుంచి తిరిగి రిక్రూట్మెంట్ ఆ ప్రాసెస్లో కంప్లీట్ అయితే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా భావిస్తారు. అంటే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే దగ్గర నుంచి పోస్టులు అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళ కాలమ్స్ ఇస్తారు, ఏ స్కేల్లో అపాయింట్ చేస్తున్నావు, పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, ఇట్లా రిక్రూట్మెంట్ క్వాలిఫికేషన్లో ఏవేవి ఫెసిలిటీస్ ఉంటాయి ఆ ఉద్యోగానికి అన్న అంశాలు రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్లో కాల్ఫర్ చేస్తారు.
కాబట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ బిగిన్ అయిపోయింది. మేము బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు కంటే ముందే మేము పాస్ కూడా అయ్యాము. మాకు అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చిన రిక్రూట్మెంట్ క్వాలిఫికేషన్లో ఏవైతే నిబంధనలు పేర్కొన్నారో స్టాఫ్ సెలక్షన్ కమిషను, అవే నిబంధనల ప్రకారం మాకు ఇవ్వాలి కదా. ప్రాసెస్ మధ్యలో బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు అయ్యింది కాబట్టి నీకు పెన్షన్ ఇవ్వంటే కుదరదు కదా అని చెప్పి ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ తరఫున లాయర్ ఆర్గ్యూ చేస్తే, డిఓటీ ఏం ఆర్గ్యూ చేసింది? రిక్రూట్మెంట్ ఎవరిచ్చారు అనేది మేము ప్రాధాన్యతగా తీసుకుంటున్నాం, వీళ్ళ రిక్రూట్మెంట్ బిఎస్ఎన్ఎల్ చేసింది కదా అని అడిగారు. ఈ సమయంలోనే Supreme Court civil appeal number two six three four oblique two thousand థర్టీన్లో తేజ్ ప్రకాష్ versus Rajasthan కేసులో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అందులో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన తేదీ ఏదైతే ఉందో ఆ తేదీ నుంచే ఆ తేదీ నుంచే రిక్రూట్మెంట్ ప్రాసెస్ బిగిన్ అయినట్లుగా పరిగణించాల్సి ఉంది అని ఇదివరకే సుప్రీంకోర్టు చెప్పింది. అలాగే ఆ అడ్వర్టైజ్మెంట్లో పేర్కొన్న నిబంధనలు ఏదైతే పేర్కొన్నారో ఆ నిబంధనలని వాళ్ళ రిక్రూట్మెంట్ జరిగినేటప్పుడు అడ్వర్టైజ్మెంట్లో నువ్వు చెప్పిన అంశాలని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అని కూడా సుప్రీంకోర్టు ఆ తీర్పులో చెప్పింది. కాబట్టి అలాగే డిపార్ట్మెంట్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ మూడు మూడు పంతొమ్మిది వందల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మార్చి మూడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు పన్నెండు రెండు వేల మూడు కంటే ముందు రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రిక్రూట్మెంట్ ప్రాసెస్ బిగిన్ అయిన వాళ్ళు, వాళ్ళు ట్రైనింగ్లో ఉన్నా, ఎగ్జామ్ పాస్ అయి ఉన్నా, ఏమైనా సరే ఈ ప్రాసెస్ ఎప్పుడైతే ఇరవై రెండు పన్నెండు రెండు వేల మూడు కంటే ఈ ప్రాసెస్ అంతా బిగిన్ అయిందో, ఐడెంటిఫై పోస్టులకి ఐడెంటిఫైడ్ పోస్టులకి ఖాళీలకి వీళ్ళని భర్తీ చేయాలని ప్రాసెస్ బిగిన్ అయిందో వాళ్ళందరికీ రిక్రూట్మెంట్ డేటు ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఉన్నా సరే పెన్షనరీ బెనిఫిట్స్ వర్తిస్తాయి అని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు వీళ్లకు కూడా వర్తింపజేయండి అని చెబుతూ లక్నో క్యాట్ తీర్పు చెప్పింది. ఇది అనేక మంది ప్రాసెస్లు ఉన్నాయి. ఇంతకుముందు గతంలో ఇదే అంశాన్ని నేషనల్ కౌన్సిల్లో ప్రస్తావించినప్పుడు డిఓటి అలా కాదు, నియామక పత్రాలు ఎప్పుడు జరిగినాయి అనేదే ప్రాధాన్యత అని చెప్తూ క్లారిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు కోర్టు తీర్పు నేపథ్యంలో రెండు వేల నాలుగు కంటే ముందు ప్రాసెస్ బిగినైన వాళ్ళకి పెన్షన్ ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఈ ప్రాసెస్లో సేమ్ ప్రాసెస్ ఒకటి పది రెండు వేల కంటే ముందు ప్రాసెస్ బిగినైన వాళ్ళకి కల్పించాలి అన్న ఈ తీర్పుని అందరికీ వర్తింపజేసేలా కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు ప్రాసెస్ బిగినైన వాళ్ళకి ఇచ్చిన నేపథ్యంలో ఈ ప్రాసెస్ బిఎస్ఎన్ఎల్లో కూడా అటువంటి క్యాండిడేట్లు ఉంటే వాళ్ళకు కూడా వర్తింపజేసే అవసరం ఉంది. ఇప్పుడు ఈ తీర్పు నేపథ్యంలో అపీల్కి వెళ్లకుండా దీన్ని అమలు చేయమని కోరాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.